అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా అద్భుతమైన శక్తి కలిగినటువంటి ఈ ఆదివారం అమావాస్య గురించి అండి. ఈరోజు మీరు ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ముఖ్యంగా విడిపోయిన ప్రేమికుల కోసం, భార్యాభర్తల కోసం, వన్ సైడ్ లవ్ చేసుకుంటున్న లవర్స్ కోసం, లేదా మీ జీవితంలో నుంచి ఎవరైనా దూరం అయిపోయిన వాళ్ళ కోసం, డబ్బు కోసం, పిల్లలు చెడుదారిలో పట్టి తిరుగుతూ ఉంటే వాళ్ళను బాగు చేసుకోవటం కోసం, మీకు తీరని కోరిక, మొండి కోరిక, ఏదైనా మొండి కష్టాలు ఏవైనా ఉన్నాయి అంటే వాటన్నింటినీ కూడా దూరం చేసుకునేటటువంటి ఒక పరిహారం అండి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటారు కదా, ఒకే దెబ్బకి చాలా పిట్టలండి. ఇక్కడ ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది ఖచ్చితంగా. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రాబోయే డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం అమావాస్య, కార్తీక అమావాస్య చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. తీరనే తీరవు అన్న ఎంత పెద్ద కోరికలైనా కూడా ఈరోజు తీరిపోతాయి. కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ డిసెంబర్ 1 ఆదివారం అమావాస్యతో కలిసి రాబోతోందండి. ఎంత శక్తివంతమైన రోజని ఎందుకు అంటున్నాను అంటే, అమావాస్య అన్నది ఆదివారంతో కూడుకుని కార్తీక మాసపు చివరిలో వచ్చింది కాబట్టి కార్తీక అమావాస్య అంటారు. ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఎలాంటి పూజలు, ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి రెమెడీస్ చేసినా కూడా 100కి 1000% సక్సెస్ అన్నది అవుతాయి. ఇక్కడ ఏంటంటే మన ఛానల్లో చాలా రెమెడీస్ చెప్పుకుంటూ వస్తున్నాం కదండి. అవి ఆర్థిక పరంగా కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, లేదా రిలేషన్ పరంగా కావచ్చు. అంటే ఇద్దరు పర్సన్స్ దూరం అయ్యి వాళ్ళు మళ్ళీ కలవాలని కలవలేకపోవచ్చు, ప్రేమ కోసం కావచ్చు, డబ్బు కోసం కావచ్చు. ఇలా చాలా పరిహారాలు అయితే మన ఛానల్లో చెప్పుకుంటూనే వస్తున్నాం. కొంతమంది చేసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్క మాకు సక్సెస్ అయిందక్క అంటూ చాలా సంతోషంగా కామెంట్స్ పెడుతున్న వారు కూడా ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే మాకు వర్కౌట్ అవ్వటం లేదక్క, మేము ట్రై చేసాం అని కూడా కొంతమంది పెడుతున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చక్కగా ఉపయోగపడుతుందండి. మాకు జరగలేదు, తీరలేదు అన్న కోరిక ఏదైతే మిగిలిపోయి ఉంటుందో అలాంటి వాళ్ళు ఈరోజు ఈ పరిహారం చేశారంటే జరగలేదు, తీరలేదు అన్న మాటే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆదివారం అమావాస్యని ఉపయోగించుకోండి.
ఎందుకంటే మనం నార్మల్ డేస్లో అంటే మామూలు రోజుల్లో ఏ పూజలు పరిహారాలు ఎంత చేసినా కూడా ఒక్కొక్కసారి అవి ఫలించవు, రిజల్ట్ అన్నది రాదు. అలాంటప్పుడు ఇలాంటి ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజు చేశారంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మీరు ఆ రోజు ఏది చేసినా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ అమావాస్య, పౌర్ణమి ఈ రోజులకి చాలా చాలా బలం ఉంటుంది, చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇక ఈ ఆదివారంతో కలిసి అమావాస్య వచ్చింది అంటే ఇక తిరుగే ఉండదండి. మీరు చేసింది ఖచ్చితంగా ముమ్మాటికి జరిగి తీరాల్సిందే. కాబట్టి ఇలా మీరు చెప్పిన ఈ పరిహారాలు మాకు వర్కౌట్ అవ్వలేదు, రిజల్ట్ రాలేదు అక్క అని చాలామంది పెడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఆదివారం అమావాస్య రోజుని తప్పకుండా ఉపయోగించుకోండి. మీకు మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. ఇలా కొన్ని కేసుల్లో ఏమవుతుంది అంటే మనం ఇష్టపడిన వారు మన దగ్గరికి తిరిగి రావాలని మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు వారు రాకుండా ఉంటారు. కొన్ని సమయాల్లో చాలా మొండిగా ఉంటారు. అంటే వాళ్ళ గ్రహస్థితులు కావచ్చు, వాళ్ళ పరిస్థితులు కావచ్చు, ఒక్కొక్కసారి అనుకూలించవు. అలాంటి వాళ్ళు గనుక ఈ ఆదివారం అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకుంటే, అంటే డిసెంబర్ 1వ తారీఖున ఆదివారం అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మీ జీవితంలోకి రమ్మన్నా కూడా రాదు. ఈరోజు మీరు ఇలా చేశారంటే మీరు కోరుకున్న వాళ్ళు మీ జీవితంలోకి వస్తారు, మళ్ళీ మిమ్మల్ని వదిలి వెళ్ళరు. ఇది చాలా సింపుల్ పరిహారం అండి, ఎక్కువ కష్టపడనక్కర్లేదు. కాబట్టి ఇలా మాకు రిజల్ట్ రాలేదు, జరగలేదు అన్నవాళ్ళు ఈ ఆదివారం తప్పకుండా ప్రయత్నించండి. అసలు మర్చిపోకండి. ఎందుకంటే కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి రావటం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. ఎన్నో ఏళ్లకు ఒక్కసారి కానీ ఇలాంటి రోజు మళ్ళీ కలిసి రాదు. కాబట్టి మీరు ఎవరైతే దూరం అయ్యారని బాధపడుతున్నారో వాళ్ళ కోసం మీరు తప్పకుండా చేసుకోండి. భార్యాభర్తలు, ప్రేమికులు, ఫ్రెండ్స్ ఎవరైనా కానివ్వండి, చాలా ఇష్టమైన వాళ్ళు, హార్ట్కు దగ్గరగా ఉన్నవాళ్ళు దూరం అయ్యారు అంటే చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలా ఈ రోజుని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అలాంటి మీ హార్ట్కి దగ్గర ఉన్న పర్సన్స్ని మళ్ళీ మీ జీవితంలోకి మీరు తిరిగి తెప్పించుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఏదో కారణాల వల్ల ప్రేమించిన వాళ్ళు దూరం అవుతారు, భార్యాభర్తలు దూరం అవుతారు, లేదా ఇంకొంతమంది ఫ్రెండ్స్గా ఉంటూ వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు, ఒకవైపు నుంచే ఇష్టపడుతూ ఉంటారు. కానీ అవతల వైపు వాళ్ళు ఫ్రెండ్స్ అన్నప్పుడు చాలా సరదాగా, చాలా జోవియల్గా మాట్లాడుతూ ఉంటారు, ఇష్టంగా మాట్లాడి మెసేజ్లు చేస్తారు. కానీ ప్రేమ అనేసరికి ఒక్కోసారి వెనక్కి తగ్గుతూ ఉంటారు. లేదా కొంతమంది ఆ ప్రేమ అనే విషయానికి ఓపెన్ అవ్వలేక, వాళ్ళతో చెప్పలేక, ఇంకొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఒక పక్కనే ప్రేమిస్తూ అలా వాళ్ళకి చెప్పాలంటే భయపడుతూ కాలం గడిపేస్తూ ఉంటారు.
వాళ్ళు నన్ను ఒప్పుకుంటారా లేదా, యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఇంకొంతమంది భయంతో ఆగిపోతూ ఉంటారు. నాకు ఈరోజు మార్నింగ్ కూడా ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడండి. నేను 7 ఇయర్స్‌గా ఒక అమ్మాయిని వన్ సైడ్ లవ్ చేస్తున్నానక్క. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు, ఒప్పుకోవటం లేదక్క, ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అనేసి కామెంట్ పెట్టాడు ఆ అబ్బాయి ఈరోజు మార్నింగ్ కూడా. అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఈ ఆదివారం అమావాస్య పరిహారం అనేది. ఇంకొంతమంది ప్రేమించుకున్న వాళ్ళు భార్యాభర్తలు దూరం అవుతారు. అలాంటప్పుడు యువతలి వాళ్ళ వైపు ఎలా ఉంటుందంటే మానసికంగా నలిగిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏ పని చెయ్యాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా ముందు మనసు ప్రశాంతంగా ఉండాలి కదా! మన మనసుకి నచ్చిన వాళ్ళు మనకు గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటే వాళ్ళను వదులుకోలేక, వాళ్ళను వదిలి ఉండలేక మనసు నలిగిపోతుంది. మనసుకి ప్రశాంతత ఉండదు. చేసే వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉంటేనే ఏ పని మీదైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ పని కరెక్ట్‌గా చేస్తాం. లేకపోతే ఆ పని మీద అసలు ఇంట్రెస్టే ఉండదు. కానీ మనకు ఇష్టమైన వాళ్ళే మన దగ్గర లేకుండా మనకు దూరంగా ఉంటే ఆ మనసు చాలా వేదనకు గురవుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో తెలియదు. ఏం తోచకుండా పోతుంది. ఆ మొబైల్ ఫోన్ని అలా పట్టుకుని అస్తమానం ఫోన్ చెక్ చేసుకుంటూ ఫోన్ వంక చూస్తూ గడిపేస్తూ ఉండటం. అంటే వాళ్ళు ఆన్‌లైన్‌లో కనిపిస్తారా లేదా? మళ్ళీ ఏం చేస్తున్నారు అంటూ వాళ్ళ డీపీ చెక్ చేయటం. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో అని ఆలోచించటం. నిమిషానికి ఒక్కసారి ఫోన్ తీసుకుని వాళ్ళు ఏమైనా మెసేజ్ పెట్టారా? లేదా కాల్స్ ఏమన్నా ట్రై చేసారా? మిస్డ్ కాల్ పడిందా? లేదా ఆన్‌లైన్‌కి వచ్చారా? ఆన్‌లైన్‌కి వస్తే నా గురించి ఆలోచిస్తారా? నాకు ఏదైనా మెసేజ్ పెడతారా? అంటూ ప్రతి క్షణం అలా చెక్ చేస్తూ ఉండిపోతాం. కానీ మళ్ళీ ఒకరంటే ఒకరికి మనసులో ప్రేమ ఉంటుంది. కానీ తనే ముందే మాట్లాడనివ్వండి, నేనెందుకు మాట్లాడాలి అన్న చిన్న ఈగో అయితే అడ్డొస్తుంది. కానీ అటువైపు నుంచి కాల్ చెక్ చేస్తూనే ఉంటారు. ఇటువైపు నుంచి మొబైల్ చెక్ చేస్తూనే ఉంటారు. ఆన్‌లైన్‌కి వచ్చారా? తను ఏం చేస్తున్నారో ఏంటి? నాకు మెసేజ్‌లు చేస్తారా? మొబైల్‌లో చెక్ చేస్తారా? నా ఆన్‌లైన్ చెక్ చేస్తున్నారా? ఆన్‌లైన్‌కొస్తే నా గురించి ఆలోచిస్తారా? నాకు సంబంధించినవే స్టోరీస్ కానీ, స్టేటస్‌లు కానీ ఏమైనా పెట్టారా? నాకు ఏదైనా సిగ్నల్ ఇస్తున్నారా? లేదా సాడ్‌గా పెట్టారా? ఇలా నాకు కనెక్ట్ అయ్యేటట్టు ఏమైనా స్టేటస్‌లో, స్టోరీసో పెట్టారా అని అస్తమానం ఫోన్ చెక్ చేసుకుంటూ పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తించటం. ఇలా కొంతమంది చాలా మొండిగా ఉంటారు. ఎంతసేపుకి వాళ్ళే తగ్గిరాని నేనెందుకు తగ్గాలి అన్నట్టు ఇంకొంతమంది ఉంటారు. అలా మొండిగా ఉన్న వాళ్ళనైనా కానీ ముక్కుకు తాడు వేసి మరి మీ దగ్గరికి లాక్కొచ్చి పడేసేటట్టు చేసే పరిహారం అండి ఈ ఆదివారం అమావాస్య పరిహారం. ఎందుకు ఇంతలా చెబుతున్నా అంటే ఈ ఆదివారం అమావాస్య రోజు ఈ పరిహారం చేశారంటే రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరే నాకు హ్యాపీగా మెసేజ్ పెడతారు వీడియో కింద, మాకు వర్కౌట్ అయిందక్క, చాలా thanks అక్క అంటూ.
అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఇక పరిహారం విషయానికి వస్తే చాలా సింపుల్ పరిహారం అండి. ఇక ఆదివారం అమావాస్య రోజు డిసెంబర్ 1వ తారీఖున మీరు ఏం చేస్తారు అంటే ఉదయాన్నే లేచి స్నానం చేయండి. కుదిరితే చన్నీటి స్నానం చేస్తే చాలా మంచిది. కుదరలేదు అంటే గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయండి. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ చాలా మందిలో ఉంటున్నాయి ఈ మధ్య. కొంతమందికి హెల్త్ సహకరించదు కాబట్టి గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయండి. ఆ తరువాత మీకు దగ్గరలో కానీ సమీపంలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఒక రావి చెట్టు ఉంటే చూడండి. లేదా గుడి ఆవరణలో కొన్ని చోట్ల ఉంటుంది. అక్కడ మీకు అబ్జెక్షన్ చెప్పకపోతే అక్కడ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళాక మీరు ఏం చేస్తారంటే కొద్దిగా వాటర్ని తీసుకుని వెళ్ళాక ఆ రావి చెట్టు మొదట్లో శుభ్రం చేయండి. అంటే ఆకులు చెత్త చెదారం ఏమైనా ఉంటే వాటిని మొత్తం శుభ్రం చేసేసి అక్కడ రావి చెట్టు మొదట్లో ఒక చెంబుడు నీళ్లు పోసి అక్కడ కొద్దిగా దీపం పెట్టే చోటు ఎక్కడుందో అక్కడ కాసిన నీళ్లు చల్లి అక్కడ నేల మీద కొద్దిగా పసుపు కుంకుమ అన్నది పెట్టి ఒక మట్టి ప్రమిదను పెట్టండి. అంటే కొంచెం పెద్ద సైజు మట్టి ప్రమిదిని తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె వెయ్యండి. ఆవాల నూనె అన్ని షాప్స్లో దొరుకుతుందండి, మళ్ళీ అడగకండి, ఓకేనా? అలా ఆవాల నూనె వేశాక ఆ మట్టి ప్రమిదలో 12 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇక 12 ఒత్తులు అంటే 12 ఒత్తుల్ని తీసుకుని ఒక ఒత్తిగా చేయటం కాదండి. 2 ఒత్తుల్ని ఒక ఒత్తిలా చేసి 12 ఒత్తులు వేసి దీపం వెలిగించటం అన్నట్టు. అలా వెలిగించాక ఆ దీపానికి ఆ ప్రమిదకి కొంచెం పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి అగరవత్తులు అవి పెట్టి దీపం వెలిగించండి. ఇలా 12 ఒత్తులు ఎందుకు వెయ్యాలి అని అంటే ఇది ద్వాదశ ఆదిత్య దీపం అని అంటారండి దీన్ని. ఇక్కడ 12 సంఖ్య అనేది చాలా విశిష్టమైన సంఖ్య, చాలా అద్భుతమైన రిజల్ట్ను కూడా ఇస్తుంది. సూర్యునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఆదిత్య దీపం, అందులో 12 ఒత్తులు సూర్యునికి ఎంతో ఇష్టమైనవి. ఇలా గనక మీరు ఇవన్నీ చేసి రావి చెట్టు ఎదురుగా ఈ దీపం వెలిగిస్తే, ఇలా మీరు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మీ మనోభీష్టాలు నెరవేరుతాయి. మీరు దేన్నైతే కోరుకుంటున్నారో, దేన్నైతే సంకల్పం చేసుకుని ఈ దీపారాధన చేస్తున్నారో అది ఖచ్చితంగా తీరుతుంది. మంచి రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని మీరు ఆదివారం అమావాస్య రోజు గనక వెలిగించారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అన్నది మీరే చూస్తారు. మీరు ఏం కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఆ రోజు దీపాన్ని ఏ సమయంలోనైనా వెలిగించవచ్చండి. సాయంత్రమైనా లేదా ఉదయమైనా వెలిగించవచ్చు, కానీ మిట్ట మధ్యాహ్నం అసలు వెలిగించకండి. ఇలా మీరు గనుక ఈ దీపాన్ని వెలిగించారు అంటే మీరు ఎవరినైతే మళ్ళీ కోరుకుంటున్నారో, మీరు మీ జీవితంలోకి ఎవరైతే వచ్చి మీతో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారో, నాతో ప్రేమగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో, ఎవరి నుంచి కాల్ వస్తే బాగుండు, మెసేజ్ వస్తే బాగుండు, పలకరిస్తే బాగుండు అని వాళ్ళ గురించి అనుకుంటూ ఉన్నారో, వాళ్ళు నేరుగా వచ్చి నా దగ్గరికి వస్తే బాగుండు అని మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయండి. వాళ్ళల్లో మార్పు అన్నది వస్తుంది. వాళ్ళల్లో మార్పు వచ్చి మీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. దానివల్ల మీకు కాల్ అయినా చేస్తారు, మెసేజ్ అయినా చేస్తారు, లేదా నేరుగా మనిషి అయినా కూడా మీ దగ్గరికి వస్తారు. ఇక వచ్చాక నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, లైఫ్లో నిన్ను విడిచి వెళ్ళిపెట్టను, వదిలిపెట్టి వెళ్ళను, ఎందుకంటే నువ్వు నాకు కావాలి, నేను ఇక వెళ్ళనే వెళ్ళను అంటూ మీకు వాగ్దానం కూడా చేస్తారండి. ఇలా మీరు ముందుగా ఆ రావి చెట్టు మొదట్లో ఒక చెంబుడు నీళ్లు పోసి అంతా అక్కడ శుభ్రం చేసి కొన్ని నీళ్లు చల్లి మట్టి ప్రమిద పెట్టి ఒత్తి వేసి దీపారాధన చేసి మీరేం చేస్తారు అంటే రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయండి. మనం ఇక్కడ రావి చెట్టు అని ఎందుకు చెప్తున్నాము అంటే ఇది దేవతలకు చాలా ఇష్టమైనటువంటి చెట్టు. మనం ఇంట్లో దేవుడు ముందు కానీ దైవం ముందు కూర్చొని పూజ చేసిన, దీపారాధన చేసినా ఎంత ఫలితం ఉంటుందో దానికి రెట్టింపు ఫలితం అన్నది ఈ రావి చెట్టు ముందు చేస్తే ఉంటుందండి. ఎందుకంటే సకల దేవతలు రావి చెట్టులో నివాసమై ఉంటారు కాబట్టి మీరు ఇలా చేస్తే ఎంత మొండి సమస్య ఉన్నా తీరిపోతుంది. ఎంత మొండి మనుషులైనా కూడా మీకోసం తప్పకుండా మారి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. వారు ఎంత మొండివారైనా ఖచ్చితంగా మీకోసం ఒక మెట్టు దిగి వస్తారు. ఇక వచ్చి మీతో అలా ఉండిపోతారు. ఇక లైఫ్ లాంగ్ కూడా ఎక్కడికి అంటే మిమ్మల్ని విడిచిపెట్టి ఉండరన్నమాట. ఒకవేళ థర్డ్ పర్సన్ దగ్గర ఏమైనా ఉంటే అక్కడి నుంచి కూడా వచ్చేస్తారు. ఇక లైఫ్ లాంగ్ మీతోనే ఉండిపోతారు. ఈ అమావాస్య పరిహారాల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. ఆదివారం అమావాస్య కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఎంతోమంది జ్యోతిష్యులు కానీ, గురూజీలు కానీ, ఇలా ఈ తంత్ర మంత్రాలు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఇలా అద్భుతమైన శక్తి కలిగిన రోజు ఈ ఆదివారం అమావాస్య లాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి రోజు మన కోసం ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో చివరి రోజుల్లో వచ్చింది కాబట్టి తప్పకుండా మీరైతే మిస్ చేసుకోకుండా ఇది యూస్ చేసుకోండి. ఎవరైతే మొండిగా ఉన్నారో వాళ్ళు అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా దిగి రావటం లేదు మా కోసం అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ ఆదివారం అమావాస్య ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీరు కోరుకున్న వాళ్ళను మళ్ళీ మీరు సొంతం చేసుకుని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి. ఇది ఓన్లీ లవర్స్ కోసం మాత్రమే కాదండి, భార్యాభర్తల కోసం అంతేకాదు, మీరు డబ్బు కోసమైనా కూడా చేసుకోవచ్చు.
అంటే మీరు సంకల్పం చేసుకోవచ్చు, మాకు డబ్బు కష్టాలు ఉన్నాయి, మాకు ఇంత డబ్బు కావాలి అని సంకల్పం చేసుకుని ఈ దీపాన్ని వెలిగించవచ్చు. లేదా ఇంట్లో చాలా కష్టంగా ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాం, మొండిగా ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఎంత ప్రయత్నించినా వెళ్ళటం లేదు, మొండి కష్టాలు ఉన్నాయి, అవన్నీ మాకు దూరం అవ్వాలి, ఇలా కూడా మీరు సంకల్పం చేసుకుని ఈ ఆదిత్య దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు. ఇంకొకటి, మన కుటుంబంలో కూడా సఖ్యత ఉండదండి. ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోరు, అండర్స్టాండింగ్ ఉండదు. అంటే అన్నా చెల్లి మాట్లాడుకోకపోయినా, అక్కా చెల్లి మాట్లాడుకోకపోయినా, ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్ ఇలా సరి ఎడమొహం పెడమొహంగా ఉంటారు. ఏవో చిన్న చిన్న మాటల వల్ల, మాట పట్టింపు వల్ల. అలాంటి వారందరూ కూడా మీతో మళ్ళీ మామూలుగా ఉండాలి, ప్రేమగా ఉండాలి అంటే వాటి కోసం కూడా సంకల్పం చేసుకుని మీరు ఇదైతే చేసుకోవచ్చు. ఇంకొంతమంది పిల్లలు చెడు సావాసాలు పట్టి ఇంట్లో ఉండకుండా, మాట వినకుండా మొండిగా తయారైపోయి రోడ్ల మీద తిరుగుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం చేసుకోవచ్చు. మా పిల్లలు మారాలి అని తల్లిదండ్రులు చేసుకోవచ్చు. ఉద్యోగం కోసం చేసుకోవచ్చు. ఇలా మీరు దేన్నైతే కోరుకుంటున్నారో దాన్ని సంకల్పంగా చెప్పుకొని, ఇది మాకు కావాలి, ఇది మేము కోరుకుంటున్నాం, ఇది మాకు జరిగి తీరాలి అని మీరు చెప్పుకుని ఇది చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆదివారం అమావాస్య రోజు ఎటువంటి పరిస్థితుల్లో అయినా మిస్ అయ్యారు అంటే అస్సలు ఏమీ ఫీల్ అవ్వకండి. ఎందుకంటే ఎప్పుడైనా నెక్స్ట్ వచ్చే ఆదివారం అయినా చెయ్యొచ్చు, లేదా నెక్స్ట్ వచ్చే అమావాస్య రోజైనా చెయ్యొచ్చు. ఇక్కడ ఏంటంటే ఆదివారం అమావాస్య రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తీరనే తీరదు, జరగనే జరగదు అన్న కోరిక కూడా ఆ రోజు జరిగిపోతుంది. అందుకనే ఇంత ఇదిగా చెప్తున్నా. ఇక నార్మల్ డేస్లో అయితే కొన్ని పరిస్థితులు మొండిగా ఉన్నప్పుడు 1కి 2 సార్లు చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇక్కడ ఆదివారం అమావాస్య రోజు అయితే ఒక్క రోజుకే జరిగిపోతుంది. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేసుకుని మీరు దేన్నైతే కోరుకుంటున్నారో దాన్ని మీ సొంతం చేసుకుంటారని భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.